హాయ్ అండి, welcome back to my channel దేవుని మహిమలు. ఈరోజు కార్తీక పురాణంలో 11వ రోజు అధ్యాయం 11వ రోజు పారాయణ చెప్పుకుందామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం నమః శివాయ. జై దుర్గామాత. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కార్తీక పురాణం 11వ అధ్యాయం. రాజోత్తమ, తిరిగి చెప్పెద వినుము. కార్తీక మాసమందు అవిసె పువ్వులతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చంద్రాయణ వ్రత ఫలము పొందును. కార్తీక మాసమందు గరికతో కుసలలతో హరిని పూజించిన వారు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్రరంగులతో కూడి వస్త్రములను హరికి సమర్పించిన వారు మోక్షమును పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిని దీపమాలను నుంచువారు, పురాణమును చెప్పువారును, పురాణమును వినువారును సప్త పాపములన్నీ నశింపజేసుకుని పరమపదమునందురు. ఈ విషయమై ఒక పూర్వకథ కలదు. అది విన్నంత మాత్రమునే పాపములు పోవును, ఆయురారోగ్యములను ఇచ్చును, బహు ఆశ్చర్యముకరగా ఉండును. దానిని చెప్పెద వినుము. కళింగ దేశమందు మందరుడనొక బ్రాహ్మణుడు కలడు. అతడు స్నాన సంధ్య వందనములను విడిచిపెట్టిన వాడై ఇతరులకు కూలి చేయుచుండెడివాడు. అతనికి మంచి గుణములు కలిగిన సుశీలయను పేరుగల భార్యయుండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త గుణ పూర్ణుడైనను అతని యందు ద్వేషముంచక సేవించుచుండెను. తరువాత వాడు వేరైన జీవనోపాయము తెలియక కూలీ జీవనము కష్టమని తలచి కత్తిని ధరించి అడవి మార్గములో కనిపెట్టుకుని ఉండి దారిన నడుచు వారిని కొట్టి వారి ధనము అపహరించుచు కొంతకాలము గడిపెను. ఇట్లు చౌర్యముల వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనమును కూడబెట్టుకుని కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యమునకు మార్గమును కనిపెట్టియుండి మార్గమునొక బ్రాహ్మణుని పట్టుకుని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు అపహరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడొకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తర్వాత గృహలో ఉన్న పెద్ద పులి కిరాతక మనుషుడ గంధమును ఆగ్రహించి వచ్చి వానిని కొట్టెను. కిరాతకుడు కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర కత్తిలతో ఒక్కమారే చనిపోయిరి.
ఇట్లు ఇద్దరు బ్రాహ్మలు, పులి, కిరాతకుడు నలుగురు ఒక్కచోటే మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతనబడి యమభటులు వారినందరినీ పురుగులతోనూ అమేజ్యములతోనూ కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసల కాకుచున్న రక్తమందు బడవేసిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను ఆచారవంతురాలై హరిభక్తి అంతయై సజ్జన సహవాసము చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవ వశము చేత ఒక యతీశ్వరుడు హరినామమును చేయుచు నాట్యమును చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పావనము చేయుచు సమస్త వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పాయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని చూచి భిక్షమిడి, అయ్యా యతి పుంగవా, మీరు మా ఇంటికి వచ్చుట చేత నేను తరించితిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదానినే పతిజ్ఞానము చేయుచున్నదానను. ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియ సంభాషణయు శ్యామాయనమైన ఆమెతో ఇట్లనెను: అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వదినము. ఈ దిన సాయంకాలము హరి సన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరపవలెను. ఆ పురాణమునకు దీపము కావలెను. నూనె తెచ్చెదను కనుక పత్తి నీవు చేసి ఇమ్ము. శ్యామ అనగా వనవతి అని అర్థము. యతీశ్వరుడిట్లు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయము తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలిపినదై అందు 5 రంగులతో ముగ్గులను పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదితో 2 ఒత్తులను చేసి నూనెతో యతీశ్వరుడి వద్ద వెలిగించి స్వామికి సమర్పించెను. ఆ చిన్నది దీపపాత్రమును వత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. అదియు ఆ దీపమునందు హరిని పూజించి మనసిద్ధి కొరకై పురాణ పఠనం ఆరంభించెను. ఆమెయు ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణమునకు రండని చాలా మందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్రత మనస్సుతో పురాణము వినెను. ఆ తర్వాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. ఆ కొంతకాలమునకు హరిజ్ఞానము చేత జ్ఞానమును సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖచక్రాయుధులను, చతుర్భుజాహులను, పద్మాక్షులను, పీతాంబరధారులైనను విష్ణు దేవతలతో పుష్పములతో, ముత్యములతో, పగడములతో రచించిన మాలికలతో, వస్త్రములతో, ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకుని వచ్చి సూర్యుని వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించుకుని జయ జయ ధ్వానములతో కరతాళములు చేయుచు చాలామంది వెంటరాగా వైకుంఠమునకు చేరెను. ఆమె వైకుంఠమునకు పోవునప్పుడు మధ్య మార్గమందు నరకమును చూచి అచట తన భర్త నరకమందు నుండుట ఆశ్చర్యముంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతలారా, నిమిషమాత్రము ఉండండి. ఈ నరకమందు నా భర్త ముగ్గురుతో పడి ఉండుట కారణమేమి? ఈ విషయమును నాకు చెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేసియు దొంగతనము చేసియు పరధనమును అపహరింపచేసి వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమునందు చేరినాడు. అందువల్ల వీడు నరకమందు ఉన్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడైయున్న ఒకనిని చంపి వాని ధనమును అపహరించి ఇతర దేశములకు పోతున్నంతలో నీ భర్త చేత హతుడాయెను. అట్టి పాపాత్ముడు కనుక ఇతడు నరకమున బడి ఉన్నాడు. ఈ మూడవ వాడు కిరాతకుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణునిద్దరినీ చంపినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఈ నాలుగవ వాడు పులి. కిరాతకుడు పరస్పర గతముల చేత మృత్యునొందిరి. ఈ పులి పూర్వమందు ద్రవిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష భక్ష విచారణ చేయక నూనెతో చేసిన వంటకములు భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతనలొందుచున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యం చేత మీరు నరకమునందు ముక్తులగుదురో అని అడిగెను. ఆ మాటలు విని దూతలిట్లనిరి, అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము, దానితో వాడు విముక్తుడగును. పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన పత్తి పుణ్యమును ఈ కిరాతమునకు సమానముగా ఇమ్మను, దానివలన వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణమార్థమై నీవు ప్రతి గృహమునకు పోయి ప్రజలను పిలిచి పుణ్యమును ఈ కృతమునకిమ్మను, ఈ కృతాజ్ఞునికిమ్మను, దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యముంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారికిచ్చెను. దాని చేత వారు నరకం నుండి విముక్తులై ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానములు పొందడి ముక్తి పదమును గురించి వెళ్ళిరి. కాబట్టి కార్తీక మాసమందు పురాణ శ్రవణము చేయువారు హరిలోకమందుండెను.
ఈ చరిత్రను వినువారు మనోవాక్కాయముల చేత సంపాదించబడిన పాపమును నశింప చేసుకుని మోక్షమునందురు. ఇతి స్కందపురాణే కార్తీక మహత్యే ఏకాదశోధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.